క్రీస్తులో దేవునికి మహిమ. చెవిగలవాడు వినుగాక. catechism 5వ ప్రశ్న. మనము దేవుడైన యెహోవాని ఎలా మహిమపరచాలి, ఎలా ఆరాధించాలి మరియు ఆయన యందు ఎలా ఆనందించాలి అనే గొప్ప విషయముల గురించి దేవుడు ఎక్కడ ఆజ్ఞాపించాడు? జవాబు: దేవుని అతి పరిశుద్ధ గ్రంథము అనగా పాత మరియు క్రొత్త నిబంధనల లేఖనాలు ద్వారా మాత్రమే తెలుసుకోగలము. దేవుడైన యెహోవాను ఎలా ఆరాధించాలి, ఎలా మహిమపరచాలి, ఆయనను కలిగి ఎలా జీవించాలి, ఆయన చిత్తమేమిటి, ఆయన ఉపదేశించిన మార్గమేమిటి, ఆయన ఆజ్ఞలు, శాసనములు, కట్టడలు, న్యాయ విధులు, ఆయన ధర్మశాస్త్రము, మనిషి జీవితమునకు నిత్య జీవానికి కావలసిన సమస్తము ఆయన వాక్యమందు తెలియజేసి ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనము. క్రీస్తు యేసు ముఖ్యమైన మూలరాయై ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 3వ వచనము. మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయం 16 నుండి 17 వచనములు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకును పూర్ణముగా సిద్ధపడియుండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.